సోదరులకు నేను శ్రమ తీసుకొని పనిచేస్తాను, అన్ని వాళ్ళకు కృషి చేస్తాను. నాకు సహకారంగా ఇక ఎల్లవెల్లా అందరూ నాకు కలిసి ఉండాలి, మతి ప్రతి మీటింగుకు రావాలని కోరుకుంటున్నాను. సోదరులకు నేను శ్రమ తీసుకొని పనిచేస్తాను, అన్ని వాళ్ళకు కృషి చేస్తాను. నాకు సహకారంగా ఇక ఎల్లవెల్లా అందరూ నాకు కలిసి ఉండాలి, మతి ప్రతి మీటింగుకు రావాలని కోరుకుంటున్నాను. సోదరులకు నేను శ్రమ తీసుకొని పనిచేస్తాను, అన్ని వాళ్ళకు కృషి చేస్తాను. నాకు సహకారంగా ఇక ఎల్లవెల్లా అందరూ నాకు కలిసి ఉండాలి, మతి ప్రతి మీటింగుకు రావాలని కోరుకుంటున్నాను. సోదరులకు నేను శ్రమ తీసుకొని పనిచేస్తాను, అన్ని వాళ్ళకు కృషి చేస్తాను. నాకు సహకారంగా ఇక ఎల్లవెల్లా అందరూ నాకు కలిసి ఉండాలి, మతి ప్రతి మీటింగుకు రావాలని కోరుకుంటున్నాను. సోదరులకు నేను శ్రమ తీసుకొని పనిచేస్తాను, అన్ని వాళ్ళకు కృషి చేస్తాను. నాకు సహకారంగా ఇక ఎల్లవెల్లా అందరూ నాకు కలిసి ఉండాలి, మతి ప్రతి మీటింగుకు రావాలని కోరు.